దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి దద్దోజనాన్ని అయితే నైవేద్యంగా సమర్పిస్తారండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దానికోసం ముందుగా మనం అన్నాన్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడికించుకోండి, అప్పుడే దద్దోజనం చాలా బాగుంటుంది టేస్టీగా. అందులోకి కొద్దిగా పెరుగు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ దద్దోజనం. చాలా చలవ అనమాట, పిల్లలకు కూడా చాలా చాలా మంచిది, హెల్త్కి కూడా. సో పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట. దానికోసం ముందుగా మనం పచ్చెనగపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు తీసుకున్నాం. అలాగే కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువగా తీసుకుంటే బాగుంటుందన్నమాట. అలాగే అరుగుదలకు కూడా మంచిది కదా. అలాగే దాంట్లోకి అవి బాగా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇష్టమైన వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు తురుముకొని. మాకు ఇంట్లో అల్లం ఇష్టపడరు, అందుకని నేను వేయలేదు. అందులో కొద్దిగా ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ తాలింపుతోనే టేస్ట్ అంతా వస్తుందన్నమాట దద్దోజనానికి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర అనమాట, ఆప్షనల్ అది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. తర్వాత ఆ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకోవడమే, అంతే. చూసారా, చాలా చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా చూడడానికి దద్దోజనం. నాకైతే దద్దోజనం నేనైతే తిన్ను, కానీ ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారనమాట. చూసారా, చాలా చాలా బాగుంది కలర్ఫుల్గా. ఈ దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అమ్మవారు మిమ్మల్ని చల్లగా కాపాడుతుంది. ఇంకా దీన్ని మంచిగా మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాం అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel.